నమస్తే. తారిక్ రెహమాన్ ఇప్పుడు కొత్తగా బంగ్లాదేశ్లోకి ఇంపోర్ట్ అయిన వ్యక్తి. అతను బిఎన్పి పార్టీ తరఫున రేపు ఫిబ్రవరిలో జరగ జరగబోయే ఎలక్షన్స్లో పాల్గొంటున్నాడు. అతనిచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, యాక్చువల్గా భారతదేశం గురించి లేకపోతే హిందువుల గురించి మేము ప్రత్యేకంగా ఎటువంటి అభిప్రాయం పెట్టుకుని వాళ్ళ గురించి చెడ్డగా ఆలోచించాల్సిన అవసరం లేదు, యాక్చువల్గా మాకు లేదు. కాకపోతే ఎక్స్ ప్రెసిడెంట్ ఉన్నదో ఆమెని తీసుకెళ్లి అక్కడ పెట్టుకున్నారు, ఆ కడుపు మంటతో మాత్రమే ఇక్కడ హిందువుల్ని చంపుతున్నారు అని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఎంత విచిత్రమైన స్టేట్మెంట్ ఇది. ఇక్కడ తీసుకొచ్చి ఆమెను పెట్టుకోవడం వల్ల ఇంకొక రెండు ప్రాణాలు తీస్తే ఈమెను తీసుకొచ్చి బంగ్లాదేశ్ అప్పచెప్తారా ఏంటి? ఏంటి అక్కడ బంగ్లాదేశీల ఉద్దేశం ఏంటి? అందులో చంపడం అంటే మామూలుగా చంపడం కాదు, పాశవికంగా బతికున్న వ్యక్తిని వేలాడదీసి కాల్చి చంపడం. చుట్టూత వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు, పెద్దవాళ్ళు కూడా స్టూడెంట్స్ ఉన్నారు. అటువంటి వాళ్ళు చేశారు. నిజంగా వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ గురువులు ఏం నేర్పిస్తున్నారో తెలియదు, వాళ్ళు ఏం తింటున్నారో తెలియదు. చేయడం అనేది తప్పు. దీన్ని తారిక్ రెహమాన్ ఏ రకంగా సమర్థించుకుంటాడో ఇది మాత్రం ఆయనే చెప్పాలి. సరే, పార్టీలన్నీ మెల్లిగా రెడీ అవుతున్నాయి. పన్నెండు ఫిబ్రవరి ఇరవై ఇరవై ఆరులో ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ పార్టీ దానికోసం అని చెప్పేసి పార్టీలన్నీ కూడా టకటక తయారవుతున్నాయి. ఎందుకంటే నిండా వన్ అండ్ హాఫ్ మంత్స్ కూడా లేవు, ఒకటిన్నర నెల కూడా లేదు. అందుకని చెప్పేసి అన్ని హడావిడిగా ఉన్నాయి. ఇక్కడ అవామీ లీగ్ని ఎలక్షన్స్లో పాల్గొనకుండా ఆల్రెడీ ఒక రూలింగ్ వచ్చేసింది, పాల్గొనడానికి లేదు. ఎట్ the same time కూడా ప్రస్తుతం అక్కడ లేదు, అసైలం తీసుకుని ఇండియాలో ఉంది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, బంగ్లాదేశ్లో ఉన్న మైనారిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఆ రెండు వేల పదిహేడులో స్థాపించబడ్డ బిఎంజేపి అన్న పార్టీని దుమ్ము దులిపి మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చారు. రెండు వేల పదిహేడులో బిఎంజేపి అన్న ఒక పార్టీ స్థాపించబడ్డది. బిఎంజేపి అంటే బంగ్లాదేశ్ మైనారిటీస్ జనతా పార్టీ. అది కొంచెం బీజేపీకి సిమిలర్గా ఉంది. వాళ్ళు ఎలక్ట్ చేసుకున్న జెండా గుర్తు ఏవి కూడా అవుతాయి ఉన్నాయో అది కూడా కొంచెం బీజేపీకి దగ్గరగా ఉన్నాయి. వాళ్ళకి ఎలక్షన్ కమిషన్, అక్కడ ఎలక్షన్ కమిషన్ ఒక గుర్తుని కేటాయించింది. ఆ గుర్తు రాకెట్. రాకెట్ని వాళ్ళ గుర్తుగా ఒకటి కేటాయించ కేటాయించారు. వాళ్ళు మొత్తం అక్కడ మూడు వందల సీట్లు ఉన్నాయంట. మూడు వందల సీట్లలో గాను వాళ్ళు తొంభై సీట్లలో తొంభై నుంచి తొంభై తొమ్మిది సీట్ల మధ్యలో వాళ్ళు పాల్గొని అంటే ఎలక్షన్స్లో పాల్గొందామని చెప్పేసి వాళ్ళు ట్రై చేస్తున్నారు. అది ఎంతవరకు సఫలమవుతుంది, ఎంతవరకు ఫలమవుతుంది తెలియదు. ఎందుకంటే రెండు వేల పదిహేడులో ఈ పార్టీ స్థాపించిన తర్వాత ఎలక్షన్స్లోకి వెళ్తే ఎలక్షన్స్లో ఈ పార్టీ ఎటువంటి అంటే గొప్ప అంటే గొప్ప విజయాన్ని ఏది సాధించలేకపోయింది, స్తబ్దుగా ఉండింది. ఈసారి మాత్రము అంటే ఇంత ఘోరంగా గొడవలు జరిగిన తర్వాత తప్పకుండా ఈ పార్టీకి ఏదో ఒక పుష్ వస్తుంది అని చెప్పేసి ఆ పార్టీ పెద్దలు అనుకుంటున్నారు. మొత్తానికి తొంభై నుంచి తొంభై తొమ్మిది మధ్యలో ఉన్న సీట్లు ఏవైతే ఉన్నాయో సీట్ల గురించి కొట్లాడాలని చూస్తున్నారు. ఈ సీట్లు అన్నిట్లలో కూడా హిందువులు మెజారిటీగా ఉన్నవాళ్ళు, అఫ్ కోర్స్ క్రిస్టియన్స్ ఉన్నారు, వేరే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ కలుపుకుని పోదామని ఇప్పుడు ఈ పార్టీ యొక్క బిఎంజేపీ యొక్క ముఖ్య ఉద్దేశం. బంగ్లాదేశ్కి సంబంధించి నాకు ఒక మంచి ఐడియా ఉంది అని ఏదైతే స్పీచ్ ఇచ్చాడో తారేక్ రెహమాన్, ఆ స్పీచ్ జనంలోకి బాగా వెళ్ళింది. మోస్ట్ ప్రాబబ్లీ ఈసారి బిఎన్పి సీట్లను ఎక్కువ గెయిన్ చేసి గవర్నమెంట్ ఫామ్ చేయవచ్చు. వాళ్ళు భారతదేశానికి ఫర్గా ఉండరు, సాధారణంగా చైనాకి ఫర్గా ఉంటారు. ఏది ఎటుపోయి ఎటు వచ్చినా కానీ ఆన్సరబుల్ గవర్నమెంట్ ఒకటి ఉంటుంది కదా అక్కడ. వాళ్ళు ఎట్లాగున్నా ఎవరికి ఉన్నా ఆన్సర్ చెప్పడానికి, ఆన్సర్ చేయడానికి, ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి ఏదన్నా సరే ఒక పార్టీ ఉంటుంది. మొహమ్మద్ యూనిసే కనుక కంటిన్యూ అయ్యి ఉంటే ఇట్లాంటి గొడవలు అయితే ఇంకొక ఏమన్నా ఇట్లాంటివి ఏమైనా అంటే అవ్వకూడని ఇన్సిడెంట్స్ ఏమన్నా ఒకటి రెండు ఇంకా జరిగి ఉంటే కనుక ఎగిరి వెళ్ళిపోయేవాడు, ఏ ఇంగ్లాండ్కో అమెరికాకో వెళ్ళిపోయేవాడు. ఒకవేళ అక్కడే ఉన్నా కానీ ముసలివాడిని నేను ఎనభై ఐదేళ్ల మనిషిని నేను మాత్రం ఏం చేయగలుగుతాను అని చెప్పేసి ఒక అంటే సానుభూతి పాట కూడా ఖచ్చితంగా పాడేవాడు అనమాట. ఇవన్నీ కాకుండా ఇప్పుడు అతనికి అంటే తారేక్ రెహమాన్కి ఒక మిఠాయి డబ్బాలాగా వచ్చింది అక్కడ బంగ్లాదేశ్ సీటు, దాన్ని అతను తీసుకుంటాడు, తప్పకుండా తీసుకుంటాడు. అతని తల్లి ఖలీదా జియా ఎవరైతే ఉన్నారో ఆమె అనారోగ్యంగా ఉంది, మనం అందరం చూసాం ఆ విషయాలు అవన్నీ కూడా టీవీస్లో వాటిల్లో. ఎనీహౌ భారతదేశానికి సంబంధించినంత వరకు తన సరిహద్దుల్లో ఏదైతే ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఉందో ఆ ఇబ్బందికరమైన పరిస్థితి మెల్లిగా ఒక కొలిక్కి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎట్ the same time భారతదేశం కూడా ఈ విషయంగా ఎంత మాత్రం ఊరుకోదు. ఎందుకంటే ఆల్రెడీ ఇద్దరు హిందువులు అక్కడ అతి కిరాతకంగా చంపబడ్డారు. వాళ్ళకి సానుభూతి ఖచ్చితంగా తెలియజేస్తుంది. ఆ సానుభూతి కూడా చాలా అంటే మరో రకంగా ఉంటుంది. మనం అందరం దాన్ని వేచి చూసి దాన్ని చూద్దాం. అంటే ఒకటి అటువంటి ఏమైనా చేస్తే అక్కడ గవర్నమెంట్ ఏమైనా డిస్టర్బ్ అయితే కనుక మళ్ళీ తలకాయ నొప్పి అంతా భారతదేశానికి వస్తుంది. ఆల్రెడీ కొన్ని లక్షల్లో ఇక్కడ అక్కడ బంగ్లాదేశ్ వచ్చి మన దగ్గర ఉండి మనల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇంకా ఏమన్నా అటువంటి జరిగినాయంటే చాలా ఇంకా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అవన్నీ దృష్టిలో పెట్టుకునే భారతదేశము ఒక ప్రణాళిక ప్రకారం ఏదైనా పనిచేస్తుంది. అటువంటిది మనం ఆశిద్దాం.